Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. ఉదయకాలంన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనలు ఇరవయో కీర్తన రెండో వచనాన్ని చదువుతున్నాను. సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. సియోనులో నుండి ఆయన నిన్ను ఆదుకోబోతున్నాడు. ప్రభువు నిన్ను ఆదుకొని ఆయన నిన్ను నడిపించబోతున్నాడు. ఆయన నిన్ను నిలబెట్టబోతున్నాడు. దేవుని బిడ్డలారా, దేని కొరకు నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నావు? ప్రభువా, నన్ను మీరు ఆదుకోండి అని, మీరు నాకు సహాయపడండి, నా ప్రార్థన అంగీకరించండి, నాకు నా యొక్క విన్నపము నీ సన్నిధిలో చేరునుగాక అని దేని కొరకై దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తున్నావో వాటన్నిటిని కూడా దేవుడు సియోనులో నుండి చూస్తూ ఆయన నిన్ను ఆదుకోబోతున్నాడు. అవును, ఆపత్కాలమందు ఆయన నమ్ముకోదగిన సహాయకుడు. దేవుని బిడ్డలారా, నిన్ను ఆయన ఆదుకొని ఆయన నిన్ను నిలబెట్టబోతున్నాడు. ఏ విషయం కొరకు నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నా, ఉదయకాలంన ఎవ్వరు నిన్ను ఆదుకోకపోయినా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. కానీ దేవుడు నిన్ను ఆదుకోబోతున్నాడు. దేవుడు నీకు సహాయపడబోతున్నాడు. నీ హెల్త్ విషయంలో కానీ, నీ కుటుంబ విషయంలో కానీ, నువ్వు దేని కొరకైతే నీ సహాయము నాకు కావాలి ప్రభువా, మీరు నన్ను ఆదుకోండి అని దేవుని సన్నిధిలో నువ్వు అడుగుతుండగా ఆయన ఆ రోజు అనేక మంది భక్తులు ఆపదలో, ఇరుకులో, ఇబ్బందుల్లో, శ్రమలో, శత్రువులు వారికి ఎదురైనప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడు వారిని ఆదుకొని వారి ఎదుట నిలబెట్టి జయాన్నిచ్చాడు, కృపనిచ్చి నడిపించాడు. కాబట్టి ఉదయకాలమున ప్రభువే నిన్ను ఆదుకోబోతున్నాడు. నీ పరిస్థితులన్నిటిలో నుండి, నీకు కలిగిన వాటి శ్రమలన్నిటిలో నుండి ఆయన నిన్ను విడిపించి ఆదుకుని ప్రభు నిన్ను నిలబెట్టబోతున్నాడు. కాబట్టి వాక్యాన్ని నమ్మి ప్రభుని స్తుతించండి. చిన్న ప్రార్థన. సర్వశక్తి గల దేవా, నీకు వందనాలు. ప్రభువా, మీరే నన్ను ఆదుకోవాలి, మీరే నా ఆశ్రయమని ఎంతమంది బిడ్డలు నీ సన్నిధిలో రేయింబగలు ప్రార్థిస్తూ అడుగుతూ ఉన్నారో నాయన, ఈరోజు వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబునిస్తూ సియోనులో నుండి ఆయన నిన్ను ఆదుకును అన్న మాట ద్వారా మీరు మాట్లాడారు. మీకు వందనాలు. ఈ మాటను ఎంతమంది బిడ్డలు నమ్ముతున్నారో వారి జీవితంలో, వారి కుటుంబంలో అయ్యా ఈ మాట నెరవేర్చబడును గాక. మీకే సమస్త మహిమను చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.